Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, పుష్ప టూ స్టోరీ అయితే నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోతాం. ఆల్రెడీ జాలిరెడ్డిని ఇరగ్గుమ్మేసి ఉంటాడు మన పుష్ప. జాలిరెడ్డి కదలలేని పరిస్థితుల్లో ఉంటాడు. ఎప్పటికైనా పుష్ప మీద రివెంజ్ తీర్చుకోవాలని ఉంటాడు. అండ్ తన బామర్దిని చంపేశారన్న కోపంలో మంగళం సీను, మంగళం సీను భార్య దాక్షాయిని కూడా పుష్ప మీద రివెంజ్ తీర్చుకోవాలని ఉంటారు. అండ్ పుష్ప క్లైమాక్స్లో నట్టడివిలో బట్టలు లేకుండా నిలబెట్టాడన్న అవమాన భారంతో ఎప్పటికైనా పుష్ప మీద రివెంజ్ తీర్చుకోవాలని షెకావత్ సింగ్ కూడా ఎదురు చూస్తుంటాడు. ఇలా పుష్ప సినిమా ముగుస్తుంది. అండ్ పుష్ప టూ స్టార్ట్ అయ్యేసరికి ఎంపీ రావు రమేష్ గారి సహాయ సహకారాలతో ఆ మొత్తం సిండికేట్ని హస్తగతం చేసుకున్న పుష్ప ఎవ్వరు ఊహించినంత ఎత్తుకి మన స్మగ్లింగ్లో ఎదిగిపోతాడు. కోట్లు సంపాదిస్తాడు, ఎన్నెన్నో ఆదాయాలు సంపాదిస్తాడు. అండ్ మన చెన్నై మురుగుంతోనే కాకుండా ముంబై సింగు, ఢిల్లీ అగర్వాల్ వీళ్ళందరూ అందరితో కూడా కాంటాక్ట్లు ఏర్పరచుకుని గంధపు చెక్కల స్మగ్లింగ్లో టాప్లో నిలబడతాడు. అండ్ వచ్చిన డబ్బులను కూడా హవాలాల్లో తీసుకుని ఆ సోఫా సెట్ల ద్వారా పొలిటీషియన్స్కి వీళ్ళకి సరఫరా చేస్తూ ఉంటాడు. ఇలా చాలా హ్యాపీగా ఉన్నా కానీ పుష్పలో ఏదో ఒక చిన్న బాధ ఉంటుంది. ఆ బాధ ఏంటో మనకు తెలిసిందే. ఆ బాధ ఏంటంటే ఇంటి పేరు. తన తండ్రి ఇంటి పేరు తనకు లేదు, ఎంత సంపాదించినా ఆ పేరు తెచ్చుకోలేకపోతున్నాను, తన అన్నయ్యలతో ఎప్పటికైనా కలవాలి, ఆ ఇంటి పేరు తెచ్చుకోవాలన్న ఫీల్ మాత్రం పుష్పలో ఎప్పుడు ఉంటుంది. ఆ బాధని మర్చిపోవడానికి తన భార్య అయిన శ్రీవల్లి ఒక సలహా ఇస్తుంది. మనం ఇప్పుడు ఎంతో డబ్బులు సంపాదించాం, ఎంతో సంతోషంగా ఉన్నాం, అండ్ మన దగ్గర పనిచేసే కూలీలు, మన ఊరి ప్రజలకు కూడా మంచి పక్కా ఇల్లులు కట్టించి మంచి చదువు ఇప్పించి వాళ్ళకు కూడా ఆర్థికంగా సాయం చేస్తే మీ బాధ కొంచెమైనా తగ్గుతుంది, ఒకసారి ఆలోచించండి చెప్పి మంచి సలహా ఇస్తుంది. ఆ సలహాను తీసుకున్న పుష్ప అందరికీ, ప్రజలందరికీ కూడా సహాయం చేయడం మొదలెడతాడు. పక్కా ఇల్లులు కట్టిస్తాడు, చదువులు చెప్పిస్తాడు, ఇవన్నీ కూడా ఆర్థికంగా సహాయం చేస్తాడు. ఈ దెబ్బతో ఆ కూలీల్లో కానీ ఆ ఊరి ప్రజల్లో కానీ పుష్ప అంటే విపరీతమైన అభిమానం పెరిగిపోతుంది. పుష్ప కోసం ఏమైనా చేస్తాం, పుష్ప కోసం కావాలంటే చచ్చిపోతాం, ఈ ఇంత అభిమానం ఏర్పడిపోతుంది అనమాట. సో ఇక్కడ వరకు అంతా హ్యాపీగా ఉంటారు. అయితే ఈ విపరీతమైన అభిమానం పెరిగిపోవడం వల్ల ఇదంతా కానీ మన పొలిటీషియన్ అయిన జగపతి బాబు అబ్జర్వ్ చేస్తాడు. జ జగపతి బాబు ఎవరంటే మన రావు రమేష్ గారి కంటే పై పొజిషన్లో పాలిటిక్స్లో ఉన్న వ్యక్తి. ఈ రావు రమేష్ ఏం చేస్తుంటారంటే పుష్ప ఇచ్చే డబ్బుల్ని పెట్టుబడిగా పెట్టుకుని అక్కడి నుంచి పొలిటీషియన్గా డెవలప్ అయ్యేసి సెంట్రల్ లెవెల్లో ఉంటాడు. సెంట్రల్ లెవెల్లో రావు రమేష్ కన్నా హై పొజిషన్లో ఉన్న వ్యక్తి జగపతి బాబు. జగపతి బాబు రావు రమేష్ గారికి ఒక సలహా చెప్తాడు. పుష్పకి ఇప్పుడు వీర లెవెల్లో క్రేజ్ ఉంది, తను ఇప్పుడు పవర్కు భయపడట్లేదు, డబ్బు అంటే లెక్క చేయట్లేదు, కానీ అతనిలో చిన్న బాధ ఏదో ఉంది. సో ఈ అంతా అతను ఆ బాధ తీర్చుకోవడం కోసం ప్రజలకు ఏవో సేవలు చేస్తూ విపరీతమైన పేరు తెచ్చుకుంటున్నాడు. ఈ పేరు ఇలాగే పెరిగితే రేపు అతను పాలిటిక్స్లోకి వస్తే మొట్టమొదటి దెబ్బ పడేది నీకు, ఆ తర్వాత నాకు. దయచేసి ఇతనికి ఈ సేవ చేయడం మానేసి, ప్రజలకు పంచడం మానేసి సిండికేట్ని సిండికేట్ లాగా చూడమన్ను, వ్యాపార దృష్టితోనే చూడమన్ను, లేకపోతే సిండికేట్ నుంచి అతను తప్పించు అని చెప్పి రావు రమేష్కి సలహా ఇస్తాడు. రావు రమేష్ పుష్పతో నీతో మీటింగ్ ఉంది, నీతో మాట్లాడాలి, నేను మళ్ళీ తిరుపతికి వస్తున్నానని చెప్తాడు. అయితే ఇవేమీ తెలియని పుష్పరాజు ఘనంగా తిరుపతికి ఆహ్వానిస్తాడు. ఆయన మన ఎంపీ అదే రావు రమేష్ యొక్క పోస్టర్లు, కట్అవుట్లు విపరీతంగా ఊరు మొత్తం ప్రకటించి వీర ఘనంగా ఇంకా ఎవరు ఊహించలేనంత గొప్ప సత్కారంతో అతను ఆహ్వానిస్తాడు. అయితే ఆహ్వానంలో తను రావు రమేష్ హెలికాప్టర్లో వస్తుంటే రిసీవ్ చేసుకునే పుష్ప కూడా ఒక హెలికాప్టర్లో దిగుతాడు. హెలికాప్టర్లో దిగి తన్ని స్వాగతిస్తాడు. అండ్ తను స్వాగతించేటప్పుడు ప్రజలందరూ కూడా పుష్ప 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 అని నినాదాలు చేస్తుంటారు. ఇదంతా రావు రమేష్ జీర్ణించుకోలేకపోతాడు. నా దగ్గర నేను సిండికేట్ ఇస్తే పైకి వచ్చినోడు నన్ను మించి నాతో పాటు హెలికాప్టర్లో దిగాడు అండ్ పుష్ప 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 అని జనాల దగ్గర క్రేజ్ పెంచుకున్నాడు. ఇతను ఎప్పటికైనా డేంజరే అని చెప్పి తనకు ఒక ఫీలింగ్ అవుతుంది. ఆ పుష్ప పుష్ప సాంగ్ కూడా అప్పుడే వస్తుంది. పుష్ప పుష్ప పుష్పరాజు సాంగ్ వస్తుంది. ఈ సాంగ్ అంతా అయిపోయిన తర్వాత పుష్ప పుష్పరాజు రావు రమేష్ మీటింగ్ లో కూర్చుంటారు. దాంట్లో రావు రమేష్ చెప్తాడు, సిండికేట్ లో వ్యాపారాన్ని వ్యాపారంగా చూడు, నీ పెళ్ళాన్ని చెప్పింది కదా అని చెప్పి పంచడం గించడం అంతా చెయ్యొద్దు, నిన్ను సిండికేట్ నుంచి తప్పించాల్సి వస్తుందని చెప్తాడు. అయితే ఇది ఏమాత్రం నచ్చని అల్లు అర్జున్ పుష్పరాజు, నేను నా భార్య చెప్తే ఎలా ఉంటుందో, అది ఎంత ఎదుగు ఎదుగుతుందో కూడా నేను చేసి చూపిస్తాను, నీకు సిండికేట్ నుంచి నన్ను తప్పించలేవు, నువ్వు నన్ను ఏమి పీకలేవు అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. సో అక్కడ నుంచి పుష్పరాజు ఓన్గా బిజినెస్ చేస్తూ ఉంటాడు. ఇది నచ్చని రావు రమేష్ మంగళం సీను వాళ్ళతో కలిసి ఎలాగైనా పుష్పరాజుని చంపేయాలని ప్లాన్ చేస్తాడు. అటువంటి సిచ్యువేషన్లోనే జాతర వస్తుంది. ఈ జాతరలో పుష్పరాజు ఆడవేషం వేసుకుని అమ్మవారికి పూజలు మనస్ఫూర్తిగా చేయాలని డిసైడ్ చేసి హడావిడిగా చాలా హంగు ఆర్భాటాలతో ఆ జాతరలో అడుగు పెడతారు. ఆ జాతరలోనే వాడిని చంపేయాలని మంగళం సీను వాళ్ళు ప్లాన్ చేస్తారు. వేరే ఊరు నుంచి మనుషులను తెప్పిస్తారు. అయితే ఆ పూజలో ఉన్న పుష్పరాజు ఆ మనుషుల్ని ఎవరో తెలుసుకొని, ఆ విలన్లను తెలుసుకొని వాళ్ళ ప్లాన్ని తిప్పి కొట్టి అక్కడ ఒక విధ్వంసమే సృష్టిస్తాడు. విధ్వంసం సృష్టించి ఆ రౌడీలంతా మట్టి కరిపిస్తాడు. తర్వాత ఆ రౌడీలు హెడ్ అయిన అతని పేరు ఉప్పుల్ సంథింగ్, అదే మన దేవర సినిమాలో సైఫ్ అలీ ఖాన్ కొడుకు, అతను ఆ రౌడీ లీడరు. అతనికి అక్కడే అరగుండు కొట్టించి చెప్పులు దండేసి అవమానించి పుష్పతో పెట్టుకుంటే ఇలా ఉంటుందని చెప్పి అక్కడ నుంచి పంపించేస్తాడు. అతను ఆ ఊరు వదిలి వెళ్ళిపో అవమాన భారంతో ఊరు వదిలి వెళ్ళిపోతాడు. అయితే ఇక పుష్పాన్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. వీ వీటిని ఎలా అరికట్టాలనుకున్నప్పుడు వీటిని వీడి ఆగడాన్ని ఆపాలంటే ఒకే ఒక వ్యక్తి వల్ల అవుతుంది. ఆ వ్యక్తి ఎవరు అంటే అప్పుడు ఎంటర్ అవుతాడు షెకావత్ సింగ్.
ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు పుష్పాని ఎలా దెబ్బతీయాలా అనేసి. అలాంటి షెకావత్ సింగ్కి ఈ సరుకు ఎక్కడి నుంచి ఎలా వెళ్తుంది, ఈ హింట్ గాని ఇచ్చామంటే తను చూసుకొని పుష్ప ఆగడాన్ని అరికట్టి తను లీడర్గా నిలబడతాడని చెప్పి మంగళం సీను వీళ్ళు రావు రమేష్ అందరూ కలిసి షెకావత్ సింగ్కి హింట్ ఇస్తారు. పలానా ప్లేస్ నుండి పలానా ప్లేస్కి ఇలా సరుకు తీసుకెళ్తాడు, వాగుల ద్వారా వంకుల ద్వారా, నువ్వు దాన్ని పట్టుకో, పుష్ప గాని వేసే అని చెప్పి అతనికి ఇస్తారు. సో ఇక షెకావత్ సింగ్ ఈ వాగు ఏ వాగు నుంచి ఎలా వస్తుందని చెప్పి ఎదురు చూడడం మొదలు పెడతాడు. పుష్ప కూడా తెలివిగా మ్యాప్ పెట్టుకుని షెకావత్ సింగ్ ఏ రూట్ నుంచి వస్తాడో ఏ రూట్ నుంచి తప్పించుకోవాలని చెప్పి వాగులు వంకల ద్వారా ఒక మ్యాప్ ఎత్తుకొని ప్లాన్ గీసి వాటి ద్వారా ఆ సరుకును పంపిస్తాడు, గంధపు చెక్కల సరుకుని. అయితే షెకావత్ సింగ్ ఇంకా తెలివిగా ఆలోచించి మనుషుల్నే కాదు ఆ అడవిలో ఉన్న ఏనుగును కూడా మచ్చిక చేసుకుంటాడు. ఎప్పుడైతే ఈ సరుకు వస్తూ ఉంటుందో ఏనుగు తన సౌండ్తో ఆ తన సౌండ్తో హింట్ ఇస్తుంది షెకావత్ సింగ్కి, తన గాండ్రింపుతో హింట్ వస్తుంది. వెంటనే ఆ విషయం తెలుసుకున్న షెకావత్ సింగ్ ఫుల్ పోలీస్ ఫోర్స్తో ఆ గంధపు చెక్కలు ఆ లారీల పైన దాడి చేస్తాడు. అయితే అదే దాడిలో పుష్ప కూడా తిరుగు దాడి చేస్తారు. అక్కడ మామూలుగా ఉండదు దాడి, విపరీతమైన దాడి జరుగుతుంది, ఒకరికొకరికి విపరీతమైన పోరాటాలు జరుగుతుంది. అయితే ఆ పోరాటంలో గంధపు చెక్కలంతా అక్కడే పడిపోయి మొత్తం షెకావత్ సింగ్ స్వాధీనం అవుతుంది. అండ్ ఆ పోరాటంలోనే మన పుష్ప కూడా, పుష్ప ఒంట్లో కొన్ని బుల్లెట్లు దిగుతాయి. ఆ నుంచి లోయలో పడి పుష్ప చనిపోతాడు. ఇక్కడికి ఇంటర్వెల్ కార్డు పడుతుంది. ఇంటర్వెల్ తర్వాత షెకావత్ సింగ్ వీళ్ళు ఏం చేస్తారంటే ఆ లోయలో పడిపోయిన శవాన్ని తీసుకొచ్చి అందరి మధ్య ఊర ఊరందరి మధ్య గంధపు చెక్కల మధ్యలో ఆ శవాన్ని కాల్చేస్తారు. పుష్ప చనిపోయాడని చెప్పి అఫీషియల్గా కూలీలకి వీళ్ళందరికీ కూడా నిరూపిస్తారు. పుష్ప చనిపోయాడన్న బాధలో ఉన్న కూలీలు ఇంక ఏం చేయాలో తెలియదు, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మళ్ళీ పడిపోతుంది. అయితే అదే సమయంలో షెకావత్ సింగ్ ఏం చేస్తాడంటే మళ్ళా ఆ సామ్రాజ్యాన్ని షెకావత్ సింగ్ తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఆ కూలీల్ని హింసించడం మొదలు పెడతాడు. ఇక నుంచి ఈ సామ్రాజ్యం నాది, మీరు నా కింద పనిచేయాలి, కూలీలుగానే పనిచేయాలి, బానిసలుగానే పనిచేయాలని చెప్పి వాళ్ళని బానిసలాగా చూస్తా ఆ సామ్రాజ్యాన్ని ఏళ్తా ఉంటాడు. మంగళం సీను వాళ్ళు కూడా దానికి సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇలా జరుగుతున్న సమయంలో కూలీలంతా బాధగా ఉన్న సమయంలో తిరుపతి సిటీ కేబుల్లో ఒక న్యూస్ వస్తుంది. ఆ న్యూస్ ఏంటంటే ఆ అడవిలో జంతువుల కోసం పెట్టిన ఒక కెమెరాలో ఒక పులి అనుకోకుండా రెండు అడుగులు వెనక్కి వేసింది. ఎందుకు వేసిందని ఎదురు చూస్తే ఆ పులి ఎదురుగా ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి ఎవరు అని చెప్పి చూపిస్తగానే పుష్పరాజ్ తగ్గేదేలే అన్నట్టుగా కనిపిస్తాడు. ఒక్కసారిగా ప్రజల్లో ఆ కూలీల్లో అందరిలో ఆనందం, మన పుష్పరాజు బతికే ఉన్నాడు, పుష్పరాజుకి ఇంకా మనకి తిరుగులేదు, మనకి మళ్ళీ తిరిగి వస్తాడు అని చెప్పి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అదే సిచ్యువేషన్ లో షెకావత్ సింగ్ కానీ మన వీళ్ళందరూ కానీ టెన్షన్ పడతారు. మన రావు రమేష్ వీళ్ళందరూ టెన్షన్ పడతారు. అయినా బతికే ఉన్న పుష్పరాజు తిరిగి మనల్ని ఎందుకు ఎదిరించలేదు, ఏం చేస్తున్నాడు, అతని నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అనుకున్నప్పుడు కట్ చేస్తే పుష్పరాజ్ ఇక్కడి నుంచి జపాన్కి వెళ్తాడు. జపాన్కి వెళ్ళి జపాన్లో మాఫియా హెడ్ని కలిసి ఈ మన గంధపు చెక్కలంతా జపాన్కి వెళ్ళిన తర్వాత ఎవరైతే రిసీవ్ చేసుకుంటారో ఆ హెడ్ ఉంటాడో డైరెక్ట్గా వాడితోనే డీల్ చేసి ఆ అక్కడ నుంచి వచ్చే గంధపు చెక్కలంతా హెడ్ వాడని పరిచయం చేసుకొని ఆ హవాలా ఆ దానికి సంబంధించిన డబ్బులు హవాలా టికెట్ తీసుకుని తిరిగి ఇండియాకు బయలుదేరుతాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న రావు రమేష్ వీళ్ళ బ్యాచ్ అంతా ఏం చేస్తారంటే ఆ జపాన్ హెడ్కు ఫోన్ చేసి సరుకు అంతా ఇప్పుడు మా స్వాధీనంలో ఉంది, మేము పంపిస్తున్నాం, ఆ అతన్ని అరికట్టండి అని చెప్పి చెప్తారు. ఆ జపాన్ హార్బర్లో తిరిగి ఇండియాకు బయలుదేరే ముందే జపాన్ అతను పుష్పరాజుని చంపడానికి విలన్లను పంపిస్తాడు. అక్కడ ఒక మామూలు ఫైట్ కాదు, ఆ హార్బర్ ఫైట్ మనకి ట్రైలర్లో చాలా అద్భుతంగా చూపించారు. అద్భుతంగా ఫైట్ చేసి అందరినీ అంతం చేసి అక్కడ నుంచి ఇల్లీగల్ గా ఒక బోట్ ద్వారా మన పుష్పరాజు తిరిగి ఇండియా బయలుదేరుతాడు. ఈ విషయం తెలుసుకున్న షెకావత్ సింగ్ ఎట్టు తిరిగినా ముంబై హార్బర్కే రావాల్సిందే. ముంబై హార్బర్లో ఇల్లీగల్ గా ఏదో ఒక బోట్ ద్వారా వస్తాడు. ఆ బోట్ను మనం పట్టుకొని పుష్పరాజు ఆట కట్టిస్తామని చెప్పి ముంబై హార్ ముంబై హార్బర్లో ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే షెకావత్ సింగ్ కి ఆశ్చర్యం కలిగించే విషయం ఏమంటే ఒక్కసారిగా ఒక బోట్ కాదు వంద బోట్లు హార్బర్ దగ్గర వస్తూ ఉంటుంది. షెకావత్ సింగ్ ఆశ్చర్యపడిపోతుంటాడు. పుష్పరాజ్ ఏంటంటే ఒక్కసారిగా వంద బోట్లు కొని వంద బోట్లలో వస్తుంటాడు. ఏ బోట్లో వస్తుంటాడో షెకావత్ సింగ్ తెలియదు. ఈ బోట్లన్నీ ఎత్తుకో లోపల చాలా ఈజీగా హార్బర్ నుంచి పుష్పరాజ్ తప్పించుకుంటాడు. తప్పించుకొని తనకు ఫోన్ చేస్తాడు. పుష్ప షెకావత్ సింగ్ ఫోన్ చేసి పుష్ప అంటే నేషనల్ కాదు ఇంటర్నేషనల్ లెవెల్, అంటే నా బిజినెస్ జపాన్ లెవెల్లో ఉంటుంది అని చెప్పి కట్ చేస్తాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇండియాకి అడుగుపెట్టి ఒక్కొక్కరిని క్లీన్ చేయడం మొదలు పెడతాడు. మంగళం సీను, దాక్షాయిని, మన జాల్ రెడ్డి ఒక్కొక్కరి పని మటాస్ చేసుకుంటా వచ్చేస్తాడు. ఇలాంటి సిచ్యువేషన్లో ఆల్రెడీ అవమాన భారంతో ఉన్న వ్యక్తి, జాతరలో సగం గుండు గుట్టుకున్న గుండు కొట్టించుకున్న వ్యక్తి ఎట్లయినా పుష్పరాజుని రప్పించాలని చెప్పి పుష్పరాజు ఫ్యామిలీని తన ఏరియాలో బంధించేస్తాడు. తన ఊరికి తీసుకెళ్ళి నువ్వు ఇక్కడికి వచ్చి మాకు అవమాన భారాన్ని మాకు మమ్మల్ని అవమానించిన దానికి నీ దగ్గర ప్రతీకారం తీర్చుకున్న తర్వాతే నువ్వు వెళ్ళాలి, రా ఇక్కడికి అని చెప్తారు. ఆ నుంచి పుష్ప హెలికాప్టర్ వేసుకొని వాళ్ళ ఏరియాలోకి వెళ్తాడు. అయితే ఇక్కడ తెలియని విషయం ఏంటంటే పుష్పరాజు ఫ్యామిలీ అంటే ఆ పుష్పరాజు అన్న అయిన అజయ్, అజయ్ వాళ్ళ కూతురు వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చేస్తుంటాడు. పుష్పరాజు ఒక్కసారిగా అక్కడ దిగుతాడు. వాళ్ళ ఫ్యామిలీని చూపించి నువ్వు మళ్ళీ చీర కట్టుకు, నాకు చీర కట్టి నాకు సగం గుండు కొట్టావు కదా, నువ్వు చీర కట్టుకొని చీర కడతాడు. మెల్లో అస్థిపంజరాల దండేస్తాడు. అయితే ఆ చీరని అస్థిపంజరాల దండని వేసుకున్న పుష్పరాజులో ఒక్కసారిగా అమ్మవారు పూనుతుంది. ఆ అమ్మవారిని తలుచుకొని విపరీతంగా మళ్ళా తిరిగి విజృంభణ విజృంభణ సృష్టిస్తాడు, దాడి చేస్తాడు, ఆ రౌడీలందరినీ అంతం చేస్తాడు, చిత్తు చిత్తుగా కొట్టి అవతల పడేస్తాడు. సో అక్కడ వాళ్ళందరినీ అంతం చేసిన తర్వాత అజయ్ వాళ్ళు కూడా పుష్పాన్ని ప్రేమగా చూడటం మొదలెడతారు. అంత కాపాడిన వ్యక్తిని నా తండ్రే నీ తండ్రి, నా తండ్రి ఇంటి పేరే నీ ఇంటి పేరు, ఇక నుంచి నీకు ఇంటి పేరు ఉంది అని చెప్తారు. ఆ దెబ్బతో ఆ పుష్పలో ఉన్న ఆ చిన్న బాధ కూడా పోతుంది, చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక తిరిగి మళ్ళా పుష్పరాజు తన ఏరియాకి వచ్చి ఇక మిగిలింది ఆ షెకావత్ సింగ్ ఏలుతూ ఉన్న తన సామ్రాజ్యం, బానిసలుగా చూస్తున్నారు కదా, కూలిని బానిసలుగా చూస్తూ ఏలుతున్న సామ్రాజ్యం, ఆ సామ్రాజ్యంలోకి ఎంటర్ అవుతాడు. తన బ్యాచ్తో వస్తాడు. అక్కడికి వచ్చినప్పుడే పుష్ప అంటే పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా అంటే ఫైర్ కదా అంటాడు. ఫైర్ కాదు, వైల్డ్ ఫైరు అని చెప్పి ఇలా అనగానే ఒక్కసారిగా అక్కడ విధ్వంసం, బాంబు పేలుతుంది. మన షెకావత్ సింగ్ పెట్టిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అంతా పేలిపోతాయి. అక్కడ ఒక బీభత్సమైన యుద్ధం, క్లైమాక్స్ క్లైమాక్స్ ఫైట్ జరిగి షెకావత్ సింగ్ను కూడా అంతం చేస్తాడు. అంతం చేసిన తర్వాత రావు రమేష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇక నుంచి కూడా ఈ వ్యాపారాలు జరుగుతాయి, కానీ అన్అఫీషియల్గా కాదు, అఫీషియల్గా జరుగుతుంది. ఈ చెట్లు నరకడాలు, కొట్టడాలు, ట్రాన్స్పోర్టు ఇవంతా నేను అఫీషియల్గా కాంట్రాక్ట్ నేను తీసుకుంటున్నాను, నాకే ఇయ్యాలి మీరు. ఇంకా ఒక పొలిటీషియన్గా మీకు ఏ లాభం వస్తుందో అఫీషియల్గా ఎంత వస్తుందో అంతే తీసుకోండి. ఇంక నుంచి అన్ని అన్ని వ్యాపారాలు లీగల్, దీంట్లో ఏ మాత్రం తేడా వచ్చినా ఎవరు ప్రాణాలతో మిగలరు అని చెప్పి వెళ్ళిపోయి అక్కడి నుంచి వ్యాపారాలంతా లీగల్గా చేస్తూ ఉంటాడు. అయితే ఇవి జీర్ణించుకోలేని రావు రమేష్, జగపతి బాబు వీళ్ళు ఇతను ఇంత పెద్ద వ్యాపారాన్ని ఇంత ఆస్తిని వదిలేసి ఇలా ఉన్నాడు, తన కింద చాలా మంది ప్రజలు ఉన్నారు, వీళ్ళంతా ఎలా పోషిస్తాడు, స్మగ్లింగ్ నిజంగా ఆపేశాడా అనుకున్నప్పుడు వాళ్ళకి జపాన్ నుంచి ఫోన్ వస్తుంది. జపాన్ డాన్ అంటాడు, ఇక్కడ ఎవరో ఒక వ్యక్తి అడుగు పెట్టాడంట, మెల్లిమెల్లిగా ఒక్కొక్క ఎత్తు స్మగ్లింగ్లో ఎదుగుతున్నాడు, చివరికి నా సీటుకే ఎసరు పెట్టేట్లాగా ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు వీళ్ళు అంటారు, అయితే ఆ వ్యక్తి ఎవరో కాదు, ఆ వ్యక్తి పేరు జపాన్ అతనే చెప్తాడు, ఆ వ్యక్తి ఎవరో ఇంతకు ముందు వచ్చిన పుష్ప అంట అనగానే వీళ్ళు టెన్షన్ మొదలవుతుంది. ఓహో వీడు అక్కడ మొదలు పెట్టాడు అనమాట అని ఆ జపాన్ డానికి చెప్తారు. ఇక మీకు మొదలయ్యింది. ఏం మొదలైంది అనగానే పుష్ప త్రీతో ఎండ్ కార్డు పడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈ సినిమా స్టోరీ. ఇది నేను ఇప్పటి వరకు రిలీజ్ అయిన ఆ ట్రైలర్ను చూసి అండ్ కొంతమంది రివ్యూలు ఇచ్చిన డెప్త్ డీటెయిల్స్ని చూసి క్రియేట్ చేసి చెప్పిన స్టోరీ. ఈ స్టోరీ మరి సినిమాకి ఎంతవరకు మ్యాచ్ అవుతుందో, టెన్ పర్సెంట్ మ్యాచ్ అవుతుందా, ట్వంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుందా, థర్టీ ఫిఫ్టీ సిక్స్టీ మ్యాచ్ అవుతుందో మీరు చూసి కథ విని నాకు కామెంట్ చేయండి. అండ్ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంతవరకు మ్యాచ్ అయిందో నేను మీకు చెప్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.